బాలికా దినోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి ఆడపిల్ల నేర్చుకోవడానికి, ఎదగడానికి, అభివృద్ధి చెందడానికి అవకాశం ఉన్న దేశాన్ని నిర్మించడానికి గత దశాబ్ద కాలంగా తమ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టిందని ఈ సందర్భంగా ప్రధాని ఎక్స్ వేదికగా వెల్లడించారు. ఆడపిల్లలు తిరుగులేని స్ఫూర్తికి, విజయాలకు వందనం చేస్తున్నామన్నారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఎనిమిది నుంచి జనవరి ఇరవై నాలుగును నేషనల్ గర్ల్ చైల్డ్ డేగా ప్రకటించిందని, ఆడపిల్లల్లో సామాజిక అవగాహన పెంచడమే కాకుండా విద్య, ఆరోగ్య రంగాల్లో బాలికలు మరింత చురుగ్గా ఉండేలా చూడటం కోసం ఈ రోజున ప్రత్యేకంగా కేటాయించారు. ఆడపిల్లలకు అడ్డుగా ఉన్న ఎన్నో విషయాలపై పోరాడడానికి కేంద్ర ప్రభుత్వం జాతీయ బాలికా అభివృద్ధి మిషన్ కార్యక్రమాన్ని చేపట్టింది. ఆడపిల్లల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించింది. సమాజంలో బాలికల సంరక్షణ పట్ల, బాలికల హక్కులు, ఆరోగ్యం, విద్య, పోషకాహారం, సామాజిక ఎదుగుదల వంటి అంశాలపై అవగాహన కల్పిస్తూ ఏటా జనవరి ఇరవై నాలుగున జాతీయ బాలికా దినోత్సవంగా కేంద్రం నిర్వహిస్తుంది. బాలలు, బాలికలు మధ్య అసమానతలను దూరం చేసేలా ప్రజల్లో అవగాహన కల్పించడమే బాలికా దినోత్సవం ఉద్దేశం. ఈ సందర్భంగా కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా పలు కార్యక్రమాలను నేడు నిర్వహిస్తున్నారు.